హాయ్ హలో అని అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రస్తుతానికి అయితే మీ ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చాను. ఒక రైతు దగ్గర వచ్చేసి నాలుగు బర్రెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసి దీంట్లో రేట్లు వచ్చేసి డెబ్బై ఐదు వేల నుండి అయితే స్టార్ట్ ఉన్నాయటన. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి ఆ ఫామ్కి విజిట్ కండి. దీంట్లో వచ్చేసి గ్రేడెడ్ కూడా వచ్చేసి మూడు బర్రెలు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి తొలసూరు పడ్డ ఉంది, ఇంకోటి వచ్చేసి మూడు ఈతలు ఉన్నాయి. ఒకసారి మీరు రైతు నెంబర్కి అయితే కాల్ చేసేది కనుక్కోండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం అయితే అక్కడ విజిట్ కండి. మీరు నాలుగు సార్లు సమానం ఉన్నాయా లేవా, దాని అండర్ క్వాలిటీ బాగుందా లేదా, ప్రతిదీ గ్యారంటీ అయితే తీసుకుని అయితే కొనండి. నా వంతు మీకు ఓన్లీ వీడియోస్ చూపించడమేనా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అక్కడికి విజిట్ కండి. ఒకటి వచ్చేసి జాఫరాబాద్ కూడా ఉందటనా. ఇప్పుడు ప్రస్తుతానికైతే అక్కడ వెళ్ళండి, కనిపిస్తే మీకు నచ్చితే కొనండి, లేకపోతే లేదనా.
ఎల్లో కలర్ ఉన్నాయా పేర్లు మొత్తం?
చూసుకోవచ్చన్న రైతు వచ్చేసి ఇది వచ్చేసి ఫస్ట్ దానా. ఇది దీని హైట్ కానీ దీని పర్సనాలిటీ కూడా ఒకసారి మీరు చూసుకోవచ్చన్న. ఇది చూసుకోవచ్చన్న. ఇప్పుడు దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు నాలుగు నాలుగున్నర అని చెప్తున్నారు. మనమైతే నాలుగు నాలుగు అయితే పెట్టుకోవచ్చన్న. ఇప్పుడు ఏంటి థర్డ్ యాక్టివేషన్ అని చెప్పారు వాళ్ళైతే. చూసుకో దీని అండర్ క్వాలిటీ ఒకసారి మీరు దీని నడక కూడా ఒకసారి చూసుకోవచ్చు. మీకు ఒకవేళ అక్కడ పోయి నచ్చితేనే తీసుకోండి. ఆయన అయితే మాట్లాడడం అయితే జరిగింది రైతు మనతోటి. ఆయన నెంబరే పెడతాను, మీరు ఒకసారి డైరెక్ట్గా రైతుకే కాంటాక్ట్ కండి. మనమైతే ఈరోజు వీడియో అయితే పెట్టారు మనకైతే. ఈరోజు మన ఫామ్లో అయితే మొత్తం బర్రెలు అయితే అమ్మడవడం అయితే జరిగిందన్న. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రెండే ఉన్నాయి. మీకు టూ త్రీ డేస్లో అయితే చెప్తాను. మళ్ళీ వచ్చినప్పుడు అయితే నేను ఖచ్చితంగా మన యూట్యూబ్లో అయితే పెడతానన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. నేను కనిపించే మేము ప్రతిదీ గ్యారంటీ ఇస్తామన్న. మనం వచ్చేసి పూటకు నాలుగు నుండి ఆరు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామన్న బర్రెకి వచ్చేసి. ఇప్పుడు మినిమం మా దగ్గర రేట్లు వచ్చేసి ఎనభై వేల నుండి లక్ష లక్ష ఇరవై వేల వరకు అయితే ఉంటాయన్న. చూసుకోవచ్చు ఈ పడాక తులసూరు పడ్డా అన్న, ఇదే అన్న తులసూరు పడ్డ వచ్చేసి. మిల్కింగ్ కెపాసిటీ అయితే మనమైతే చెప్పలేమన్న, అవి ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు అయితే. మీకు మరిన్ని బర్రెలు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్.